ఈ రోజే పౌర్ణమి అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఇది శ్రావణ పౌర్ణమి. దీనినే మనం రాఖీ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటాము. రాఖీ పండగగా మనం ఏంటంటే కనుక జరుపుకుంటూ ఉంటాం కదా. అలాంటి రాఖీ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా పాలతో ఇలా చేయండి. పాలతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మీ ఇల్లు డబ్బుతో నింపేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. పాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అమ్మవారు కూడా పాల కడలి నుంచే కదా ఉద్భవించింది. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి పాలు చాలా ఇష్టమని చెబుతూ ఉంటారనమాట. అలానే పౌర్ణమి తిథి రోజున పాలతో పరిహారం చేస్తే తప్పకుండా మన యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మన సంపాదన అంతకంత పెరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఈ రోజు పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చక్కగా పాల పరిహారం మనం చేసుకుంటే మాత్రం మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. అసలు పాలతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితం ఎలా మారిపోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, పాలు అందరి ఇళ్లలో ఉంటాయి, పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట. కాబట్టి ఏంటంటే పాల పరిహారం ఈజీగా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఈ రోజు పౌర్ణమి ఉంది కదా, ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పౌర్ణమి తిథి రోజున పాలతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు ఫలితం వస్తుందన్నమాట. ఈ రోజు మనం ఏంటంటే కనుకనండి, సూర్యోదయానికి ముందే మనం చక్కగా నిద్ర లేచి మన పనులన్నీ కూడా మనం చేసుకుంటాం. అలానే కాకుండా రాఖీ పండగ కాబట్టి ఏంటంటే రాఖీ పండగను కూడా మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ ఈ రోజు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దగ్గరలో ఉండే శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. శివుడి దగ్గరికి వెళ్ళేసి చక్కగా శివుణ్ణి పూజించండి. ఎందుకంటే సోమవారంతో పౌర్ణమి వచ్చింది కదా, దీనికి అతీత శక్తి ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. శివయ్య దగ్గరికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు పోతాయి, బాధల నుంచి బయటపడగలుగుతారు. ఆవు పాలతో ఈ రోజు ఎవరైతే శివుణ్ణి అభిషేకిస్తారో వారి జీవితంలో తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక పాలతో అండి చక్కగా ఈ పనులు చేసుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి రావటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఈరోజు అంటే మనము ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకున్నప్పటికీ కూడా గుళ్ళో కూడా శివాలయం అంటే శివాలయంలో కూడా ఏంటంటే పాలతో అభిషేకం చేసుకోవచ్చు, నీళ్లతో కూడా అభిషేకం చేయొచ్చు, పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే తేనెతో, అలాగే కాకుండా పచ్చి రసాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం అన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మనం అంటే మన జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, చాలా సమస్యలు పడుతున్నాం, చాలా వరకు కూడా ఏంటంటే మేము అంటే కష్టాలను అనుభవిస్తున్నాం, అసలు జీవితం ఏమి బాగాలేదు, మా జీవితంలో ఎందుకు ఇంతగానో మాకు బాధలు ఉన్నాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, పురాణ గ్రంథంలో చెప్పబడ్డ అతి ప్రాచీనమైన పరిహారం. దీన్ని చాలా మంది కూడా పౌర్ణమి తిథి రోజున చేస్తారు. ఇలా సోమవారంతో కలిసి వచ్చే పౌర్ణమి రోజే చేస్తారు. నార్మల్గా కలిసి వచ్చిన పౌర్ణమి తిథి రోజు కూడా దీన్ని చేయొచ్చు. అలా చేసిన మనకు ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, అంటే శివాలయంలో గజస్తంభం ఉంటుంది కదా, లేదంటే గుడి ప్రాంగణంలో ఒక దీపాన్ని వెలిగించుకోండి. అది ఏంటంటే కనుక నువ్వుల నూనెతోనే వెలిగించుకోండి. ప్రమిదని తీసుకెళ్లి అందులో నువ్వుల నూనెను పోసేసి చక్కగా దీపారాధన చేస్తే మీ జీవితం, మీ జాతకం తప్పకుండా మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ శివాలయం అంటే మాకు చాలా దూరం మేము వెళ్ళలేమనుకునేవారు రావి చెట్టు దగ్గర కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అలా కూడా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మన జీవితం కూడా మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంట్లో మాంసాహారాన్ని కానీ లేదంటే కోడిగుడ్లని కానీ వండుకోవడం ఇలాంటివి చేయకండి. గుమ్మడికాయని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు వండుకోకూడదు. అలానే వచ్చేసి ఏంటంటే బ్రహ్మాండమైన అంటే పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి ఏంటంటే ముల్లంగి ఉంటుంది కదా, దాన్ని కూడా ఈరోజు ఇంట్లో వండుకోకూడదు. గుమ్మడికాయ, ముల్లంగి, అలానే కాకుండా ఏంటంటే మాంసాహారము, కోడిగుడ్లు, చేపలు ఇలాంటివి మన ఇంట్లో మనం వండుకోకపోవటమే చాలా మంచిదనమాట. శ్రావణ మాసంలో సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలానే కార్తీక మాసంలో శివుడికి అంటే కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ఇష్టమో శ్రావణ మాసం అంటే కూడా అంతే ఇష్టమో. ఇప్పుడు వచ్చే ఈ రోజు వచ్చే పౌర్ణమి కూడా శివయ్యకు చాలా ఇష్టం అని చెప్పొచ్చు. ఈ రోజు చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ రోజు తప్పకుండా దానం చేయండి. అలానే కాకుండా మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక ఇలా అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలను ఆచరించండి. దానం చేయడం వల్ల దరిద్రం తొలగిపోయి అదృష్టం పడుతుంది. దానం చేయడం వల్ల దేవుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు మనం తప్పకుండా పాలతో కూడా ఈ పరిహారం చేయాలన్నమాట. పాలు ఏంటంటే కనుకనండి దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యేటివన్నమాట. దీపం పెడతాం కదా, దీపం పెట్టినప్పుడు ఒక గ్లాసులో పాలను తీసుకోండి. అందులో రెండే రెండు సోంపు గింజల్ని వేయండి. వేసేసిన తర్వాత మనం ఏంటంటే శివపార్వతుల పటం ముందు కావచ్చు, లక్ష్మీనారాయణ పటం ముందు కావచ్చు, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు. ఇక మన పూజ గదిలో దేవతలు దేవుళ్ళు అందరూ ఒకే అంటే ఒకే దగ్గర ఉంటారు కదండి. అలా ఉన్న దగ్గర ఏంటంటే కనుక పాలని ఏంటంటే నైవేద్యంగా పెట్టాలి. గుర్తుపెట్టుకొని ఎంగిని పాలను పెట్టకూడదు. అంటే మనం చాలా వరకు కూడా ప్యాకెట్ని తెచ్చుకున్నప్పుడు అందులో నుంచి కొన్ని వాడుకున్న తర్వాత ఆ కొన్ని పాలను ఏంటంటే నైవేద్యంగా అలా పెట్టకూడదండి. మీరు ఫ్రెష్గా పాల ప్యాకెట్ కానీ లేదంటే పాలింటికి తెచ్చుకుంటే అందులో ఒక గ్లాస్ అంటే పాలని ముందుగానే తీసేసి కాచి చల్లార్చిన తర్వాత అంటే ఒక గాజు గ్లాసులో పోసేసి అందులో రెండే రెండు సోంపు గింజలు వేసేసి ఆ పాలని ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కావచ్చు, లేదంటే మనం చెప్పుకున్న అంటే శివపార్వతులకు కావచ్చు నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టేటప్పుడు మీ అనారోగ్య సమస్యల గురించి చెప్పుకోండి. అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, అదృష్టం ఐశ్వర్యం కలగాలి, చాలా చక్కగా ఉండాలి, మా జీవితం మారాలి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఇవి ఉండకుండా చూడమని మనం చెప్పుకోవాలన్నమాట. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత నైవేద్యంగా పెట్టిన పాలని ఏంటంటే మనము చక్కగా వాటిని మనం స్వీకరించాలన్నమాట. ఇలా స్వీకరించడం వల్ల ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి సాయంత్రం గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం చీకటి పడిన తర్వాత పాలని రెండు చుక్కలు అంటే గుమ్మం దగ్గర అటు ఇటు చిలకరించుకోవాలి. అంటే ఒక స్పూన్ పాలని తీసుకుని అందులో కొంచెం అంత అత్తర్ని తీసుకుని చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా ఏంటంటే కలిపేసి గుమ్మం దగ్గర ఎవరైతే ఈ పాలని చిలకరిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వారికి కావలసినంత సంపద వారి సొంతం చేస్తుంది. అన్ని విధాలుగా కూడా వారికి బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. గుమ్మం దగ్గర ఇలా పాలను చిలకరించుకోవటం వల్ల అంటే అందులో అత్తర్ని కలిపాం కాబట్టి అది మంచి వాసనను కలిగి ఉంటుంది. ఇలా పాలు అత్తరు రెండు కలుస్తాయి కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది అని చెప్పొచ్చు. ఇలా ఈ పరిహారం గుమ్మం దగ్గర చేయటం వల్ల చాలా వరకు కూడండి మనకు అదృష్టము ఐశ్వర్యం అన్నమాట.
మన ఇంట్లో ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉంటే బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే పౌర్ణమి తిథి కాబట్టి భూలోకానికి లక్ష్మీదేవి వస్తుంది, అంటే భూలోకంలో సంచరిస్తూ ఉంటుంది కదా. అలా సంచరించే సమయాలలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అంటే చేసుకుంటే మన ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది, మన ఇంటిని కూడా సందర్శించే అవకాశం ఉంటుంది, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునే అంత యోగం కూడా మనకు కలిగిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, సాయంత్రం పౌర్ణమి తిథి కదా, పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందన్నమాట. అత్యంత శక్తివంతమైనది పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుకనండి వెన్నెల చాలా వెలుతురునిస్తూ ఉంటుంది. ఆ వెన్నెల కిరణాలు ఉంటాయి కదా, అవేంటంటే కనుక చాలా వరకు కూడా మానవ శరీరానికి ఎప్పుడైతే అవి తాకుతాయో మానవ శరీరంలో ఉండే అనేక రోగాలు నశిస్తాయి. మానవుడి శరీరం ఏంటంటే ఉక్కులాగా మారిపోతుంది. అంటే మనకు బలము అలానే కాకుండా బలహీనత తగ్గిపోతుంది, బలం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థికంగా మనకు బాగుండటానికి అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. సాయంత్రం మీరు ఏం చేయండి అంటే కనుకండి, ఒక గ్లాసు పాలు అలానే కాకుండా కొన్ని అటుకులు ఉంటాయి కదా, అటుకులు బెల్లం ఈ మూడు కూడా కలిపేసి మీరు ఏం చేయండి అంటే కనుక వెన్నెల కిరణాలు ఎక్కడైతే మీ ఇంట్లో పడతాయో, మీ మిద్దె మీద కావచ్చు, దాబా పైన కావచ్చు, బాల్కనీలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వెన్నెల కిరణాలు పడేలాగా వెన్నెల చక్కగా వాటిని చూస్తూ ఉండేలాగా ఉండే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక ఈ అటుకులు కావచ్చు, బెల్లం కావచ్చు, పాలు కావచ్చు, ఈ మూడు కలిపి కూడా ఏంటంటే మనం పెట్టాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి మీరు ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు వదిలేయండి. వదిలేసిన తర్వాత వీటిని తీసుకెళ్లి వీటితో మీరు నైవేద్యం చేసుకొని కూడా ఏంటంటే భగవంతుడికి సమర్పించి ఆ తర్వాత మీరు ఏంటంటే స్వీకరించవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుక మీరే నైవేద్యంగా చేసేసుకుని ఆ పాలు అలాగే అటుకుల బెల్లం ఇవన్నీ కూడా ఏంటంటే స్వీకరించవచ్చు. ఇలా స్వీకరించడం వల్ల మంచి జరుగుతుంది. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఇలా స్వీకరిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, వారు చక్కగా ఉండగలుగుతారు, అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా దూరం చేసుకోగలుగుతారు, వారి జీవితంలో ఉండే దుఃఖాన్ని కూడా దూరం చేసుకోగలుగుతారు, వారికి పట్టి పీడిస్తున్న దరిద్రాల నుంచి కూడా వారు బయటపడగలుగుతారు. సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా వారు పొందిన వారవుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టుకుంటే మాత్రం మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందని మనకు పండితులే చెబుతున్నారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇలా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. ఎందుకంటే నార్మల్గా పేపర్ అటుకులు కావచ్చు, మన ఇంట్లో ఉండే అటుకులు కావచ్చు, ఒక కప్పుడు కాకపోయినా అరకప్పైనా సరే తీసుకోండి చిన్న కప్పుతో. ఆ తర్వాత కొద్దిగంత బెల్లము, ఒక గ్లాసు పాలు ఇలా తీసేసుకుని పెట్టుకుని ఆ తర్వాత వాటిని మనం పాయసంగా చేసుకోవచ్చు. మీ ఇష్టం ఉంటే పాయసం చేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా అలాగే తీసేసుకోండి సరిపోతుంది. అలా తీసేసుకోవటం వల్ల అయితే మానవ జీవితంలో పదే పదే అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చి చీటికి వాటికి డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి అనారోగ్యాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ రోజు మనం పూజ చేసుకునేటప్పుడు రెండు అరటిపళ్ళు లేదా ఒక అరటిపండుని ఏంటంటే నైవేద్యంగా స్వామివారికి పెట్టండి. అరటిపళ్ళు ఖచ్చితంగా పూజలో పెట్టి పూజించుకుంటే చాలా మంచిదనమాట. ఆ తర్వాత మీరు ఇవన్నీ కూడా ఏంటంటే వెన్నెల కిరణాలు పడేలాగా పెడతారు కదా పండు వెన్నెల్లో, అలా పెట్టేటప్పుడు వెన్నెలను చూసుకొని మీరు అంటే ఆ యొక్క మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఆ వెన్నెలను చూసి మనం ఏంటంటే మన మనసులో ఎంత కోరిక కోరుకున్నా సరేనండి తప్పకుండా జరిగి తీరుతుందన్నమాట. ఏ కోరికైనా సరే, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఎలాంటి కోరికైనా సరే కోరుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజు పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి చాలా శక్తితో కూడుకుని వస్తుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులను మనం చేసుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి తిథి ఏంటంటే కనుక ఇలాంటి తిథివార నక్షత్రం మళ్ళీ మనకు వస్తుందో రాదో తెలియదు, కానీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రావణ పౌర్ణమి అయితే అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అనారోగ్య సమస్యలు, బాధలు, ఇబ్బందులు తొలగించుకోండి. ఈ పరిహారం చాలా చక్కగా మీకు పనిచేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా ఏంటంటే ఒక రకంగా మీకు బాగానే ఉపయోగపడుతుంది. ఇది లక్ష్మీదేవికి అయితే చాలా చాలా ఇష్టమైన పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. పౌర్ణమి తిథి రోజున గుళ్ళో ఈ యొక్క వస్తువుని వదిలేసి రావటం వల్ల ఏంటంటే మన సుడి తిరిగిపోతుంది, మనకు ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు విపరీతంగా వస్తుందన్నమాట. ఎవరికైతే ధన సమస్య ఉంది, ధన సమస్యతో బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు అనుకుంటారు కదా, లేదంటే కనుక మానవ జీవితంలో ఏదైనా సరే మంచి చెడు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చెడుని తొలగించుకోవటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనాన్ని తెచ్చిపెట్టుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గుడి ప్రాంగణంలో అంటే గుడిలోకి వెళ్ళి మీరు వదిలేయాలని రూల్ ఏమీ లేదు. గుడి ప్రాంగణం ఎక్కడైనా పర్వాలేదండి. అక్కడ ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని వదిలేసి రండి. అలా రావటం వల్ల అయితే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రెండే రెండు యాలక్కాయలను తీసుకోండి. యాలకులు అంటే అమ్మవారికి ఇష్టం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. యాలకులకు చాలా శక్తి ఉంటుందండి. మన మానవ జీవితంలో ఏంటంటే కనుక ధనానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. డబ్బు ఉందనుకోండి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. డబ్బు లేదనుకోండి ఏది రాదు, మనకు అంటే చాలా బాధలే మిగులుతాయి. కాబట్టి ఏంటంటే మనకు డబ్బు కావాలి, డబ్బు రావాలి, డబ్బు ఎలాగైనా సరే సంపాదించాలి, డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించుకోవాలి. లేదంటే కనుక మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, మా జీవితం అసలు ఏమి బాగాలేదు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రెండే రెండు యాలకులను తీసుకుని చక్కగా సంకల్పం చెప్పుకుని ఆ రెండు యాలకులు ఏంటంటే కనుక గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఆ యాలకులను పడేసి రావచ్చు. ఇలా రావటం వల్ల మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. యాలకులు అతేంద్రియ శక్తులని అంటే గ్రహిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మానవుడి చేతిలో పట్టుకున్నప్పుడు యాలకులకు ఏంటంటే కనుకనండి తెలియని ఒక కాంతి అనేది రిలీజ్ అవుతుందన్నమాట. యాలకులు నార్మల్గానే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. యాలకుల దీపం కావచ్చు, యాలకుల దండ కావచ్చు, యాలకులతో చేసే పరిహారం కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట.
అలా ఇష్టపడుతూ ఉంటుంది కదా అమ్మవారు. కాబట్టి ఏంటంటే ఈరోజు పౌర్ణమికి సరి సమానమైన రోజు యాలకుల పరిహారం. యాలకులతో చాలామంది కూడా ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత పర్సుల్లో పెట్టుకుంటారు, జేబుల్లో దాచుకుంటారు, ధనం దాచే చోట పెట్టుకుంటారు, అంటే బీరువా లాకర్లో పెట్టుకుంటారు. అలానే కాకుండా వారు ఏదైనా సరే ఆ వ్యాపారం చేస్తున్నట్టయితే అలాంటి సంస్థల్లో కూడా ఈ యాలకులను పెట్టుకుంటారు. మనం ఏంటంటే కొన్ని నమ్మం కదండి, నమ్మని వారు ఏంటంటే చెయ్యరు. నమ్మేవారైతే తప్పకుండా యాలకుల పరిహారం అయితే పౌర్ణమి తిథి రోజు చేస్తారనమాట. మనం చెప్పుకున్న సమస్యలు ఏవైనా సరే మీకు ఉన్నాయి, ధనానికి ముఖ్యంగా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, డబ్బు అయితే అసలు రావటం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు యాలకులను తీసేసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పి గుడి ప్రాంగణంలో యాలకులను పడేసి వస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. యాలకులని గుడి ప్రాంగణంలో పడేసి వచ్చిన తర్వాత మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మీకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి తప్పనిసరిగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే సమస్యల్ని తొలగించుకోండి. ఇంకా తిరుగులేని యోగాన్ని కూడా కలిగించుకోండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందండి.